Mangalagiri టిప్పర్ల బజార్లోని సిపిఎం కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా స్థాయి విస్తృత సమావేశం మార్చి పదహారవ తేదీన జరిగింది. ఈ సమావేశానికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. సమావేశంలో సిపిఎం నేతలు P Narasimharao, P Ramarao, S S Chengaiah, Jonna Sivasankar, M Ravi తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రంలోని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాకుండా చూడటమే వామపక్షాల ప్రధాన లక్ష్యంగా చెప్పారు.
అత్యంత అప్రతిష్టాకరమైన దొంగ డబ్బు ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు ప్రవహింపజేసి సుప్రీంకోర్టుతో మొట్టికాయలు వేసుకున్నటువంటి ఎలక్ట్రల్ బాండ్స్ మన రాష్ట్రంలో వైసీపీకి మూడు వందల ముప్పై ఏడు కోట్లు, తెలుగుదేశం పార్టీకి రెండు వందల పద్దెనిమిది కోట్లు ముట్టాయి. ఏ కంపెనీ నుంచి ఎంత ముట్టాయి బహిరంగ ప్రకటించాలి. ఇది అక్రమ సంపాదన, అక్రమ డబ్బు అని సుప్రీంకోర్టు డైరెక్ట్ చెప్పిన తర్వాత మీ పార్టీల ఖాతాలో అక్రమ డబ్బు చేరిన తర్వాత ఈ ఆరు కోట్ల మంది ప్రజలకి మీరు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ డబ్బుతోనే రేపు ఎన్నికల్లో ఓట్లు కొని గెలవాలని అనుకుంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రలోభ పెట్టకుండా, ఓటర్లకు డబ్బులు పంచకుండా, స్వేచ్ఛగా స్వచ్ఛందంగా ఓటర్ల యొక్క మీ పెర్ఫార్మెన్స్ చెప్పుకొని, మీరు సాధించిన విజయాలు చెప్పుకొని ఓట్లు అడగండి. ప్రజలు ఎవరిని గెలిపిస్తారనుకుంటే వాళ్ళని గెలిపిస్తారు. ఈరోజు ఆ రకంగా ప్రజల ముందుకు వెళుతుంది కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఒకటే. ఈ రోజు మంగళగిరిలో కమ్యూనిస్టు ఉద్యమం చాలా చారిత్రాత్మకమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటిది. ఈరోజు కూడా ప్రజల తరఫున పోరాడుతున్నటువంటి పార్టీ మంగళగిరిలో. అందుకని మంగళగిరిలో సిపిఎం పార్టీని గెలిపించాలని చెప్పి అందరి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. సిఏఏ మైనార్టీలకి వ్యతిరేకంగా ముస్లింలకు పౌరసత్వం ఇవ్వం అని తేల్చి చెప్పిన కేంద్ర చట్టానికి అనుకూలంగా చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడాడు. చాలా దుర్మార్గం ఇది. పౌరసత్వం ఇవ్వటం ఇవ్వకపోవడం సమస్య కాదు, ఒక మతం వారికి నిరాకరించటం, ముస్లింలకు తప్ప మేము ఏ మతస్థులుగానే ఇస్తామని చెప్పడం అంటే హిందూ ముస్లిం విభజన తెచ్చి దేశాన్ని మరోసారి విచ్ఛిన్నం చేయడానికి, బలహీనపరచడానికి తప్ప దేశాన్ని రక్షించేది కాదు. ఇలాంటి దుర్మార్గమైన దేశాన్ని బలహీనపరిచేటువంటి మత విద్వేషాలు పెంచే ఈ చట్టాన్ని వ్యతిరేకించాల్సిన పోయి దాన్ని సమర్థించడం, రాజును మించిన రాజభక్తిని, మోడీని మించిన మోడీ భక్తిని చంద్రబాబు నాయుడు ప్రదర్శిస్తున్నాడు. దీనికి ఆయన ప్రజలకి సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మైనార్టీలు పోరాడినప్పుడు వీళ్ళు బలపరిచారు. ఇప్పుడేమైంది? అమెరికాలో ఉండేటువంటి ఇండియన్స్కి మేము హిందువులకి ఇవ్వం పౌరసత్వం, మిగతా మతస్థులకి క్రైస్తవులకి ఇస్తామంటే మనం ఒప్పుకుంటామా? మరి మన దేశంలో ఉండేటువంటి ముస్లింలకు మేము పౌరసత్వం ఇవ్వం, మిగతా మతస్థులకి ఇస్తా ఇస్తామంటే చంద్రబాబు నాయుడు ఎలా బలపరుస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలను ఉద్ధరిస్తారని రోజు సాగదీస్తూ ఉంటాడు. ఆయన నోరెత్తి మాట్లాడు. ఇద్దరు కూడా వీళ్ళు నోళ్ళు కట్టుకొని ఎందుకు కూర్చుంటున్నారు? ఎందుకు మౌనం పట్టారు? ఎందుకు మౌనం వహిస్తున్నారు? తేలుకుట్టిన దొంగల్లాగా ఉంటున్నారు. ఇప్పుడు మోదీ విధానాల మీద, అటు సిఏఏ మీద కానీ ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో కానీ తే తేలుకుట్టిన దొంగల్లాగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు రాష్ట్రాన్ని ఉద్ధరించలేరు. ఈ రెండు పార్టీలని, రెండు కూటముల్ని, పార్టీలను ఓడించి వామపక్షాలని, సిపిఎంని ఇక్కడ ఈ మంగళగిరిలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ వామపక్షాలు బలపరిచే ఇండియా బ్లాక్లోని పార్టీలని గెలిపించాలని ఎన్నికల్లో నేను విజ్ఞప్తి చేస్తున్నాను.